ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే, అఖండ ధనలాభం కలగాలంటే, మనకు ఆర్థికంగా అన్నీ కలిసి రావాలంటే ఈ యొక్క కాయతో ఒక కాయ చెప్తాను. ఆ కాయ పొడిని మీరు విధి విధానం ప్రకారం చేసినట్టయితే మీకు అఖండ ధనలాభం కలుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది, మీకు అనవసర ఖర్చులు కాకుండా ఖర్చు ఆదాయం మిగిలి ఖర్చు తగ్గుతుంది అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. దానికి అంటే ఈ యొక్క పరిహారం చేసేదానివల్ల ఎవరైనా మీకు అప్పు ఇవ్వాలి అనుకోండి, వాళ్ళు మిమ్మల్ని ఏడిపిస్తూ ఉండాలనుకోండి, వాళ్ళే మీకు తెచ్చిస్తారు. ఇందులో ఏమాత్రం సందేహం, ఎందుకంటే ఇది నా యొక్క అనుభవము. నా యొక్క అనుభవం కాకుండా చాలామంది మనకు కాల్ మీ ఫార్ ద్వారా కాల్ చేసినారు, వాళ్ళు కూడా దాదాపు మనకు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చినారు, ఫీడ్బ్యాక్ ఇచ్చినారు. కాబట్టి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే నేనే చేసినాను, నాకు ఫలితం జరిగింది కాబట్టి కొంతమంది నేను ప్రయోగాలు పెట్టినాను, వాళ్ళు కూడా దీనివల్ల అద్భుతం ఫలితం సాధించినారు. కాబట్టి దీనికి మీకు కావాల్సింది కావాల్సింది ఏమన్నా అంటే జాజికాయ పొడి అనేది మాత్రం మీకు కావాలి. జాజికాయ అని నేను చూపిస్తాను వీడియోలో. ఆ జాజికాయని పొడి మనకు మార్కెట్లో దొరుకుతుంది, ఆ పొడి తీసుకోండి. ఎందుకంటే ఇది సుగంధ ద్రవ్యమైనటువంటి జాజికాయ. ఈ జాజికాయ అనేది శుక్రుని యొక్క సుగంధ ద్రవ్యాలకు అధిపతి కాబట్టి శుక్రునికి చాలా ఇష్టమైంది. అంతేకాకుండా ఈ శుక్రునికి అధిష్టాన దేవత అమ్మవారు మహాలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. అంతేకాకుండా దీనికి మీకు ఈ జాజికాయ పౌడర్తో పాటు ఒక గ్రీన్ కలర్లో ఉన్నటువంటి క్యాండిల్ కొవ్వొత్తు మీకు కావాలి. ఈ యొక్క పరిహారం చేయడానికి ముందుగా మీకు నేను చెప్తాను చూడండి. ఈ పరిహారం మీకు చేయాలంటే మీకు గ్రీన్ కలర్లో ఉన్నటువంటి కొవ్వొత్తు ఒకటి కావాలి, జాజికాయ పౌడర్ కొద్దిగా కావాలి. ఈ రెండు ఉంటే ఈ యొక్క మీకు అనేక ఆర్థిక అవకాశాలు వస్తుంది. దీన్ని ఎలా చేయాలి అనే విషయానికి వస్తే దీన్ని శుక్రవారం రోజు మాత్రమే మనము ఈ పని చేయాలి. శుక్రవారం రోజు మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ ఆరు నుంచి ఏడు గంటల మధ్య శుక్రహోరలో మనకి ఈ యొక్క పని మీరు చేయాల్సి ఉంటుంది. దానికి ఏం చేయాలంటే మీరు ఆ కొవ్వొత్తిని వెలిగించండి. కొవ్వొత్తిని గ్రీన్ కలర్ ఏదైతే కొవ్వొత్తి చెప్పినామో ఆ కొవ్వొత్తిని మీరు వెలిగించండి. ఎక్కడ వెలిగిస్తారు? ఇది చాలా ఇంపార్టెంట్. ఉత్తరము అంటే మీ ఇంట్లో ఏదైతే ఉత్తర భాగం ఉందో ఆ ఉత్తర భాగంలో మాత్రమే ఈ కొవ్వొత్తిని పెట్టి వెలిగించాలి. లేదు దేవుని ఫోటో ఉంటే ఆ దేవుని ఫోటో కొంచెం ముందుకైనా మీరు వెలిగించవచ్చు. మీకు అద్భుతంగా ఫలితాలు కలగాలంటే ఉత్తరం వైపు మాత్రమే మీరు దీన్ని వెలిగించాలి. దానికి వెలిగించే ముందు మీరు ఏం చేయాలి, ఈ యొక్క పౌడర్ని, జాజికాయ పౌడర్ని ఆ కొవ్వొత్తికి టోటల్గా మీరు అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత ఈ కొవ్వొత్తి ఆ జాజికాయ పౌడర్తో కరగడం వల్ల ఏమవుతుందంటే మీకు మీ ఇంట్లోకి స్ప్రెడ్ అవుతుంది అన్నమాట. దానికి సంబంధించినటువంటి ఆ స్మెల్ అనేది స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయినప్పుడు ఏమవుతుందంటే శుక్రుని యొక్క అనుగ్రహము, మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మీ ఇంటి పైన సంపూర్ణంగా కలుగుతుంది. అప్పుడు మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కంపల్సరీగా మీకు అనేక అవకాశాలు రావడం జరుగుతుంది. కాబట్టి శుక్రవారం శుక్రహోరలో ఈ యొక్క రెమెడీ చేయండి. రెమెడీ చేసేదానివల్ల మీకు అద్భుతమైన అవకాశాలు వస్తాయన్నది ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫోన్ ద్వారా కాల్ చేయండి. Thank you so much. Me Rammurthy.